Gajas NEWS కు స్వాగతం. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మండల స్థాయి చెకుముకి సైన్స్ కాలెంట్ టెస్టు 2025ను స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల బోతులో నిర్వహించడము జరిగింది. చెకుముకి సైన్స్ కాలేజ్ టెస్టు ప్రశ్న పత్రాలను ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు గజపల్లి నర్సయ్య విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహించే చెకుముకి పరీక్ష ద్వారా విద్యార్థులలో పరిశీలన, ప్రశ్న, పరిశోధన, అవగాహన, తార్కిక, సృజనాత్మక, శాస్త్రీయ ఆలోచనలను రేకెత్తించడము ద్వారా మూఢనమ్మకాలను వ్యతిరేకించే విధంగా శాస్త్రీయ దృక్పథం కలుగజేయడమే కాకుండా విద్యార్థులు భవిష్యత్తులో పోటీ పరీక్షలను ఎదుర్కొనే విధంగా తయారు చేయడము జరుగుతుందని తెలియజేశారు. అలాగే జన విజ్ఞాన వేదిక పరీక్ష నిర్వాహకులు బైరి సతీష్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థుల్లో చిన్నతనం నుంచే శాస్త్రీయ వైజ్ఞానిక దృక్పథాన్ని అలవర్చాలన్న ఉద్దేశంతో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ఈ పరీక్షను పాఠశాల, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలలో నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సమావేశానికి మండలంలోని వివిధ ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడము జరిగినది.
కాంపిటీషన్ కి వివిధ పాఠశాలల నుండి విచ్చేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి అలాగే విద్యార్థులందరికీ కూడా మరి స్వాగతం, సుస్వాగతం. సో మరి ఇదివరకే మీరు మీ పాఠశాల స్థాయిలో చెకుముకి సైన్స్ సంబరాలకు సంబంధించి మీ మీ పాఠశాల స్థాయిలో పరీక్షలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా మీ పాఠశాల స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానం పొందినటువంటి విద్యార్థులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు పరీక్ష ప్రారంభం కాబోతుంది. సో మరి ఇప్పుడు ఈ మండల స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలకు సంబంధించినటువంటి ప్రశ్న పత్రాలను గౌరవ బోథ్ మండల ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అలాగే బోథ్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, అలాగే వివిధ పాఠశాలల నుండి విచ్చేసినటువంటి ప్రధానోపాధ్యాయులు అందరి సమక్షంలో క్వశ్చన్ పేపర్స్ ని రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
తీసుకురా. రాజమౌళి సార్, తీసుకురా. సార్, రాపా సార్, ఇక్కడ రండి. అందరు కవర్ అయిపోయింది.
గౌరవ ప్రధానోపాధ్యాయులు మరియు విద్యార్థులారా, ప్రతి సంవత్సరము విద్యార్థులలో పరిశీలన శక్తి, పఠనాసక్తిని, అదేవిధంగా మరి పరిశోధన, తాత్విక మరియు వైజ్ఞానిక సైంటిఫిక్ టెంపర్ పెంపొందించడానికి ప్రతి సంవత్సరము ఈ చెకుముకి సంబురాల పేరున చెకుముకి పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు మనం బోథ్ మండలంలో దీన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి విద్యార్థులారా, మీరు ఒక్కొక్క స్కూల్ నుంచి 8th, 9th, 10th వచ్చారు కదా, అయితే మీరందరూ కూడా ఏమైతే అంటే ఒక టీం ఒకటే పేపర్ ఇస్తాము, ఒకటే మరి రిఫ్లెక్షన్ అది ఇస్తాము, షీట్ ఇస్తాము. అదేవిధంగా ఒకటే మీకు క్వశ్చన్ పేపర్ ఇస్తాము. మీలో ప్రైవేట్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కరు ఒక టీం పోతుంది అలా జిల్లాకి. అదే గవర్నమెంట్ తెలుగు మీడియం నుంచి వచ్చిన ఒక్కరు, అలాగే గవర్నమెంట్ ఇంగ్లీష్ మీడియం నుంచి వచ్చిన ఒక్కరు, ఈ విధంగా మొత్తానికి మూడు టీములు ఆదిలాబాద్కు పంపించబడ్డాయి. కావున మీరందరూ శ్రద్ధగా చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే సార్, సార్ చెప్పినట్టుగా మూడు టీములు మాత్రమే వెళ్తాయి. అంటే ప్రైవేట్ పాఠశాల నుంచి ఒక టీము, అలాగే గవర్నమెంట్ స్కూళ్ళలో తెలుగు మీడియం నుంచి ఒకరు, అలాగే గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం నుంచి ఒకరు. అంటే మొత్తం మూడు టీంలు మనకు ఈ మండల స్థాయిలో సెలెక్ట్ అయిన వాళ్ళు జిల్లా స్థాయికి ఎంపిక కాబడతారు. సో కాబట్టి మీ ముగ్గురు ఎవరైతే స్కూల్ నుంచి వచ్చిందో వాళ్ళకి ఒక క్వశ్చన్ పేపర్ ఇవ్వబడుతుంది. మీరు ముగ్గురు మాట్లాడుకొని ఎవరైనా ఒక్కరు మాత్రమే దానికి ఆన్సర్ చేయండి. ముగ్గురు డిస్కషన్ చేసి, సరేనా? ఒకటే క్వశ్చన్ పేపర్ ఇస్తాం మీ ముగ్గురికి. సో మీరు డిస్కషన్ చేసుకొని అందులో ఏది కరెక్ట్ అదే ఆన్సర్ షీట్లో పెట్టాలి, సరేనా?
Okay, good morning student. మీకు ఇచ్చేటటువంటి రెస్పాన్స్ షీట్ లో district name, mandal name, school name and student name, అంటే క్లాస్ వైజ్ ఉన్నది, అది ఫిలప్ చేయాలి. అది ఫిలప్ చేసిన తర్వాతనే స్కూల్ అయితే గ్రూప్ వైజ్ డిస్కషన్ చేసి ఫిలప్ చేయాలి. ఆ స్కూల్ రాయాలి. ఓకే?
స్కూల్ వైజ్ ఒకటే, ఒకటే, ఒకటే.
నడుము ఇక్కడ కొట్టాల ఫోటో నడుము ఇట్లా కొట్టాల ఇక్కడ ఫోటో అది వీడియో నడుస్తుంది. నేను అడిగాను.
అది మధ్య ఫోటో కొట్టుకుంటే ఏమైంది నీకు? ఏడో కొట్టినావు. ఈ కొట్టదని.